రేవంత్ రెడ్డి చేసేది ఫోర్త్ సిటీ కాదు, ఫోర్ బ్రదర్స్ సిటీ. మాజీ మంత్రి కేటీఆర్ సెన్సేషనల్ కామెంట్స్. ముచ్చర్ల కేంద్రంగా సీఎం రేవంత్ రెడ్డి చేసేది ఫోర్త్ సిటీ కాదని ఫోర్ బ్రదర్స్ సిటీ అని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. ఇవాళ ఆయన మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని కందుకూరు వద్ద నిర్వహించిన రైతు ధర్నాలో పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ సర్కార్ పచ్చి అబద్దాలు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. అర్హులైన రైతులందరికీ వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి చేసేది ఫోర్త్ సిటీ కాదు, ఫోర్ బ్రదర్స్ సిటీ అని కేటీఆర్ అంటున్నారు. గతంలో బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పి మీ జీవితాలను బంగారం చేసుకున్నారు, కానీ ఇక్కడ నిరుపేద పరిస్థితి ఇంకా అనగదొక్కినారు కేటీఆర్ గారు. మీరు కూడా అది గుర్తుపెట్టుకోవాలి ఒకసారి. రేవంత్ రెడ్డి గారు చేసేది ఫోర్త్ సిటీ కాదు, ఫోర్ బ్రదర్స్ సిటీ అంటున్నారు కదా, మేము కూడా అంటున్నాము రేవంత్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేయకపోతే ఖచ్చితంగా మరలా వచ్చేటటువంటి ఎలక్షన్స్ లో బుద్ధి చెప్తారు. మీ పార్టీకి ఏ విధంగా అయితే బుద్ధి చెప్పినారో. కానీ మీరైతే బంగారు తెలంగాణ చేస్తామన్నారు, కానీ మీ జీవితాలే బంగారు తెలంగాణలో బంగారు జీవితాలు అంటే కల్వకుంట్ల జీవితాలు. అన్యాయంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు అవినీతి కార్యక్రమాలు చేసి పబ్లిక్ ఇంకా అణగదొక్కినారు, నిరుపేదోడు ఇంకా అణిగిపోయినాడు, మొత్తం పాతాళానికి దొక్కినారు ట్యాక్సులు, రేట్లు పెంచుడు ఇవంతా చేసి. సో మీరు చేసినప్పుడు ఏంది? సరేనా, ఫోర్త్ సిటీ చేస్తాడా, ఫోర్ బ్రదర్స్ సిటీ చేస్తాడా, ప్రజలు తప్పకుండా చూస్తారు, మర్చిపోయేటటువంటి ప్రసక్తి ఏముండదు. కానీ సో ఇవాళ ఆయన మహేశ్వరం నియోజకవర్గం పరిధిలోని కందుకూరు వద్ద నిర్వహించిన రైతు ధర్నాలో పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ సర్కార్ పచ్చి అబద్దాలు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. అర్హులైనందరికీ వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా రైతులకు చేయాల్సిందే, ఇచ్చిన హామీ నెరవేర్చాల్సిందే. ఇవ్వకపోతే మాత్రం ఇక రైతులు ఏ విధంగా బుద్ధి చెప్తారో అంతా ఎదుర్కొన్న సంగతి కేటీఆర్ గారు.